Hi everyone, welcome to souji's varahi designers. ఈరోజైతే మనం వర్క్ బ్లౌజెస్కి ఇలా హ్యాండ్స్ వైపు కర్వ్స్ స్కేలప్ బార్డర్ లాగా వచ్చినప్పుడు, కుందన్స్ ఉన్నప్పుడు మనం పాదం మార్చకుండా మన నార్మల్ పాదంతోనే ఎలా స్టిచ్ చేసుకోవాలో నీట్గా చూసేద్దాం. ఏంటి అంటే ఫస్ట్ మనం లైనింగ్ మెయిన్ పీస్ ఉంటుంది కదా, మన వర్క్ వచ్చింది, దాని మీద లైనింగ్ పెట్టేసి ఫస్ట్ బార్డర్ని మొత్తం అటాచ్ చేయాలి. నేను చూపించినట్టుగా హ్యాండ్ స్లీవ్ కింద అటాచ్ చేసిన తర్వాత చూడండి, నేను మనకి కనిపించే వైపు మెయిన్ది పెట్టుకొని ఏం చేయాలి అంటే స్టిచ్ అనేది చేసుకుంటూ నార్మల్గా ఉన్న దగ్గర మనం స్టిచ్ చేసేస్తాం, కానీ ఈ వర్క్ వచ్చిన దగ్గర ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇప్పుడు మనకి సగం పాదం ఉంది కదండి, ఇప్పుడు ఇటువైపు ఏమో కుందన్స్ ఉన్నాయి. కుందన్స్ ఉన్నాయి కాబట్టి ఏం చేయాలి అంటే రెండు పా అందులో రెండు హాఫ్లు కనిపిస్తున్నాయి చూడండి పాదంలో. ఒక పాదమేమో మనం కుందన్స్ ఇవి ఉన్నాయి కదా వాటి మీదకి ఎక్కాలి కరెక్ట్గా, నిడిలేమో సైడ్కి ఉండాలి. అది మిస్ అయితే నిడిల్ అనేది మనకి ఇరిగిపోవడం జరుగుతుంది. అలా కాకుండా పాదం అనేది ఆ కుందన్స్ మీదనే ఉండి స్టిచ్ అనేది దాని పక్కన పడేలాగా చూసుకుంటూ స్టిచ్ అనేది చేస్తున్నాను. ఇంతే అండి. మళ్ళీ సేమ్ పాదం అనేది మనం కుందన్స్ మీద ఎక్కించి మనం కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. అది మూవ్ అవుతూ ఉంటుంది, సైడ్ అనేది స్టిచ్ పడుతుంది, మన నీడిలు ఇరగదు. అలానే వర్క్ అనేది కూడా మనం డిస్టర్బ్ కాకుండా కరెక్ట్గా స్కేలప్ బార్డర్ కూడా నీట్గా కర్ల్స్ తిరుగుతూ మంచిగా వస్తుంది. చూడండి, మళ్ళీ సేమ్ ప్రాసెస్ నేను రిపీట్ చేస్తున్నాను. పాదం మాత్రం నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ టిప్ని ఫాలో అవ్వండి. మీ వర్క్ బ్లౌజెస్ని నీట్గా ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇంకొకటి, వీడియోస్ అన్నీ చాలా చాలా లేట్ అయిపోయాయండి. అసలే లేట్ అవుతున్నాయంటే నాకు వైరల్ ఫీవర్ వచ్చింది. వైరల్ ఫీవర్ ఇక వదలనే వదలను అని అన్నది. అలా అలా చాలా డేస్ అయిపోయింది సిక్ అయ్యి. సో అందుకే ఇంకా వీడియోస్ అన్నీ చాలా లేట్ అయిపోయాయి. ఓకే, పర్లేదు, ఇప్పుడు అన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కవర్ చేసేద్దాం.
గ్యాప్ వచ్చినప్పుడు ఎలాగో గ్యాప్ వచ్చింది, పెట్టేటప్పుడు అయితే కంటిన్యూగా పెడదామని అనుకున్నాను. వీడియోస్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ పెడతాను. ఇది అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇలా టిప్స్ ట్రిక్స్ నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నేను కుట్టేది పెద్ద సింపుల్ మ్యాటర్ అండి, పెద్ద విషయమే కాదు. కాకపోతే చూడండి, జస్ట్ చిన్న ట్రిక్ యూజ్ చేశాను, ఫాలో అయ్యాను. సో సింపుల్గా నేను నార్మల్ హ్యాండ్స్ స్టిచ్ చేసినట్టే నేను స్టిచ్ చేసేసాను. ఎంత ఈజీగా చూడండి. మనం కట్స్ దగ్గర అక్కడ కర్వుల దగ్గర కట్స్ అనేవి పెట్టుకొని ఆ కార్నర్స్ దగ్గర కూడా డీప్గా యూ ఇట్లా we cut వచ్చిన దగ్గర లోపలికి కట్ చేసేసుకోండి కొంచెం, మనకి రిటర్న్ రివర్స్ తిప్పినప్పుడు నీట్గా రావడానికి కట్స్ అనేవి పెట్టేసుకొని తర్వాత ఏంటంటే టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత మనం టాప్ స్టిచ్ అనేది వేస్తాం. ఆ టాప్ స్టిచ్ అనేది కూడా చూడండి, ఇంకా ఇలా చూసిన దానికంటే ఇప్పుడు టాప్ స్టిచ్ చేసేటప్పుడు ఇంకా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. క్లియర్గా చూడండి, చాలా సింపుల్గానే ఉంటుంది. చేసేది సింపుల్ పనే, కానీ దాన్ని ఎలివేట్ అయ్యేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది చూడండి. ఈ బ్లౌజ్ కూడా ఒక క్లయింట్దండి. నేను అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళది చాలా మందివి అయిపోయాయండి, ఒక్కదానే స్టిచ్ చేసేది. ఈ ఫినిషింగ్ రావాలి అంటే నేను వేరే వాళ్ళకి ఇస్తే రాదు, సో నేనే స్టిచ్ చేయాల్సి వచ్చింది. ఇంకొకటి ఏంటి అంటే టైం లేకుండా ఉండే, అట్లీస్ట్ బ్లౌజ్ వీడియో చేయలేదండి. అట్లీస్ట్ స్లీవ్స్ అయినా తీద్దాము అని చెప్పి ఇట్లా వర్క్ వచ్చింది కదా, స్కేలప్ ఇలా నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ చేస్తామో చూద్దామని అనిపించి ఇక ఇది స్లీవ్స్ వరకు వీడియో చేశాను. చూడండి, నేను పాదం ఎలా చే ఎక్కించానో చూడండి. హాఫ్ ఏమో పాదం ఎక్కించాను, ఎడ్జ్లోనేమో నాకు మధ్యలో నిడిల్ అనేది ఎడ్జ్లో పడేటట్టు నేను ప్లేస్ చేసుకొని దాన్నే త్రూ అవుట్ the sleeve అది అది కంప్లీట్ అయ్యేదాకా కర్వ్స్ తిరిగే వరకు నేను అలా మూవ్ చేశాను చూడండి. ఇంతే అండి, జస్ట్ ఈ ఒక్క సింపుల్ థింగ్ని ఫాలో అవ్వండి, ఇలా నీట్గా మీరు కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక సో క్లయింట్ది వీ షార్ట్లో అప్లోడ్ చేశాను. ఫుల్ అంటే బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ ఎలా వచ్చింది అనేది, స్లీవ్స్ అనేవి. వీడియో మాత్రం స్లీవ్స్ వరకే తీసాను, టైం లేకుండా ఉండే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
చూడ్డానికి వర్క్ బ్లౌజ్ స్లీవ్స్ నార్మల్ స్లీవ్సే కదండి, ఏమన్నా డిజైన్ పెట్టేది కాదు కదా అంటారు. It's it's not that much of easy అండి. చూసే అంత ఈజీగా అయితే ఉండదు. ఇప్పుడు ఇది స్టిచ్ చేసేదైనా ఇంతే కదా అని అనిపిస్తుంది. ట్రై చేయాలి, ప్రాక్టీస్ చేస్తే ఆ ప్రతిదీ ఈజీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. ఇంకా నా ఛానల్ని కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. నేను ఇంత మాత్రం సబ్స్క్రైబర్స్ కూడా వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ నా ఫీల్డ్ వేరు, నేను వచ్చిన ఫీల్డ్ వేరు. సో ఇదంతా ప్యాషన్, నాకు ప్యాషన్ ప్రొఫెషన్ చేసేసుకున్నాను. ఏదైతే అది అయిందని స్టార్ట్ చేశాను. సో అయినా నన్ను ఇప్పటిదాకా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, thank you thank you so much అండి. చూడండి టాప్ స్టిచ్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. స్కేలప్స్ అయినా కానీ స్లీవ్ ఫ్రంట్ బ్యాక్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. సో ఈ ట్రిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలా మీరు కూడా మీ వర్క్ బ్లౌజెస్ని నీట్గా స్టిచ్ చేసుకోండి. Thank you thank you for watching. Like and subscribe my channel.